నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు muralidhara sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
కొంతమందికి జాతకం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. జాతకం లేని పరిస్థితుల్లో అయ్యో మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి, ఏ గ్రహం బాగుందో ఏ గ్రహం బాగాలేదో తెలియనటువంటి పరిస్థితి, ఎవరి దగ్గరికి వెళ్ళినా కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ కావాలి అని జనరల్గా ఆస్ట్రాలజర్స్ అడుగుతూ ఉంటారు. బట్ then ఇట్లా లేదు, ఏం చేయాలో తెలియట్లేదు, ఒకవేళ చెప్పినప్పటికీ రకరకాల పరిహారాలు చెప్పారు కానీ అవి చేసుకునేటటువంటి స్తోమత లేదు మాకు అనేవాళ్ళు కూడా ఉంటారు. మరి ఏ గ్రహం బాగుందో ఏ గ్రహం బాగాలేదో అన్న కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు టోటల్ గా ఈ నవగ్రహాల ద్వారానే మనం అవి పాలిస్తూ ఉన్నాయి కాబట్టి మనల్ని అవి ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా నవగ్రహాలు కూడా మనకి యోగించేటటువంటి పరిస్థితి రావాలి అంటే ఏదైనా రెమెడీ ఉందా?
అవును, మనము ఒక వీడియోలో ఇంట్లో ఏ విధమైనటువంటి ఫోటోలు పెట్టాలి, ఏ విధమైనటువంటి ఫోటోలు పెట్టకూడదు అనేటువంటిది ఒక వీడియో చేసి ఉన్నాం. అందులో పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క ఫోటోను ఇంట్లో పెట్టకూడదు అని చెప్పడం జరిగింది.
అవునా?
అవును, వాస్తవం అది. పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క ఫోటో ఇంట్లో పెట్టకూడదు అనేటువంటి విషయం కూడా చెప్పుకోవడం జరిగింది. మరి ఈ టాపిక్ ఎందుకు అంటే, నవగ్రహాలకు సంబంధించి శాంతి దోషాలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా కూడా ఇంట్లో దేవతా అర్చన మూర్తులతో సంబంధం లేకుండా సపరేట్గా ఈ పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క ఫోటోని పెట్టుకోవాలి. ఓకేనా?
ఇది ఓన్లీ నవగ్రహాలకు సంబంధించి ఇబ్బందులు ఉన్నప్పుడు, అంటే తెలియదు మనకి ఏ గ్రహం వల్ల.
ఉన్నప్పుడు ఇంట్లో పూజ చేసేటువంటి ఇంట్లో పూజ చేసేటువంటి దాంట్లో పంచముఖ ఆంజనేయ స్వామిది కాకుండా చక్కగా కూడా ఆంజనేయ స్వామి వారు కూర్చున్నటువంటిది కానీ, లేదా ఇంకొకటి గుట్టను అదే తీసుకొని వెళ్ళేటువంటిది, అది అలాంటివి కూడా పెట్టుకోకూడదు అని చెప్పి మనకు చెప్పడం జరుగుతుంది.
సంజీవని పర్వతాన్ని, అదే మన పర్వతాన్ని ఎత్తి సంజీవని మొక్కను తీసుకొచ్చేది.
కనుక అంటే ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి విషయానికి వచ్చినట్టయితే ఉగ్ర రూపకంగా ఉండేటువంటిది కాకుండా శాంతి రూపకంగా నవ్వుతూ అదే అమ్మవారిని కూర్చుని పెట్టుకొని ఉంటుంది అది కానీ, ఇలాంటివి ఇంట్లో మనకు ఇలాంటి కొన్ని కొన్ని ఫోటోలు ఉండే సరే, అది టాపిక్ వేరు. కానీ అయితే విషయం ఏమిటి అంటే మనకు <clears throat> డేట్ ఆఫ్ బర్త్ ఉండనివ్వండి, ఉండకపోనివ్వండి, లేదా పేరు పైన అయినా కానివ్వండి, మీకు నవగ్రహాలకు సంబంధించినటువంటి దోషాలు, అన్ని గ్రహాలకు సంబంధించినటువంటి దోషాలు ఎవరికైతే ఉండవు, మ్యాక్సిమము శని దోషమో లేదా సూర్యునికి సంబంధించిందో, కుజ దోషాలో, లేదా మనకు రాహుకేతులకు సంబంధించిందో,
అన్నీ ఉండవు కదా, అన్నీ ఎందుకుంటాయి?
అయితే ఇక్కడ అదే కొందరికి ఏమిటి రాహుకేతు మధ్యలో మరి ఇబ్బంది ఉంటుంది, అప్పుడు కంప్లీట్గా కూడా ఇబ్బంది.
అన్ని గ్రహాలు పడిపోతాయి, కాలు సర్పదోషం కింద.
ఆ విధంగా ఉండేటువంటి పరిస్థితులలో మనకి ఇంట్లో ఏ విధమైనటువంటి అంటే స్తోమత లేదు. స్తోమత అంటే వీరికి ఉంది వారికి లేదని మనం ఎవరిని డిసైడ్ చేయలేము, వారి వారి భక్తి అంతే. కొందరు ఏమిటి, ఇప్పుడు ఒక వాహన పూజ ఉందమ్మా ఉదాహరణకు, నేను అంటే జనరల్ వాహన పూజ చేసుకునేటువంటి వారు చాలామంది కూడా ఒక పూలమాల, అదేమిటి దిష్టి పూసలకు అవి, ఇంకా నల్ల త్రాడు, ఇంకేవేవో చాలా కొనుక్కొని వస్తారు. పగడుబందీగా అన్నీ కూడా పగడుబందీగా చేసుకొని పూజ చేసుకొని పోతారు. మరొకరు పూలమాల కూడా తీసుకొని రారు, కేవలము సత్యంగా గురువుగారు బొట్టు పెట్టేసేయండి, పూజ చేయండి సరిపోతుంది.
అవునా?
ఒక కొబ్బరికాయనా, అయ్యో మర్చిపోయానే, సరే తీసుకువస్తా, అప్పుడప్పుడు కొబ్బరికాయ
నిమ్మకాయలు అవి కూడా తెచ్చుకోరా?
అంటే అది వారి పిసినారితనమా లేదా అవసరం లేదు అనేటువంటి భావనను, అంటే వారి భక్తి అక్కడ నాకు ఈ వాహనము సహకరిస్తుంది, నాకు నమ్మకం ఉంది అనేటువంటి విషయమా అంటే చెప్తున్న విషయం. కొందరికి వారి మీద నమ్మకం అంటే భక్తి, ఇప్పుడు ఇక్కడ వారి మీద నమ్మకం లేదు అని కాదు, వారేవో ఇది కట్టారు అది కట్టారు అని కాదు, ఒక రక్ష అట్లా నేను చెప్పేది. ఇక ఈ పూజ విషయంలో కూడా హోమం చేసే స్తోమత ఉన్నప్పటికీ కూడా కొందరికి సిగ్గు, హోమం ఏమిటి చేయడము, కొందరు పడతారు, సిగ్గుపడతారు.
హోమం చేయడం సిగ్గా? ఎందుకలా?
మరి కొందరు ఏమైనా పూజలు చేసుకుందామన్నా కూడా సిగ్గుపడతారు, ఉంటారు. అయ్యే ఎందుకు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. అయితే వీరికి సంబంధించింది కానీ లేదా నిజంగానే స్తోమత లేదు అనేటువంటి విషయమే చూసుకుందాం.
స్తోమత లేదు అన్న విషయమే ఇక్కడ మనం.
మధ్యతరగతి కుటుంబానికి సంబంధించి అది ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా, ఏలినాటి శనిలో ఉన్నా, ఇప్పుడు మీరు
కరెక్ట్. ఇప్పుడు శని గ్రహానికి సంబంధించి ఒకవేళ ఎగ్జాంపుల్కి అడుగుతున్నా, శని గ్రహానికి సంబంధించి శాంతికి జపానికి మళ్ళీ హోమం, తర్పణం, దానం ఇవన్నీ ఉంటాయి. ఎంత అవుతుందండి శనికి సంబంధించి?
శనికి సంబంధించి అంటే అమ్మ పిండి కొద్ది రొట్టె అంటారు కనుక ఒక 5-6 వేలలో వేయవచ్చు సింపుల్గా.
ఉజ్జాయింపుగా చెప్పండి.
సింపుల్గా లేని వారికి అనుకోండి, దీనినే 50,000 కూడా వేయవచ్చు.
బాబాయ్
చెప్తున్నా కదమ్మా, ఇప్పుడు నేను వాస్తవానికి అది మనకు ఫోన్ చేసేటువంటి వారు కూడా ఉన్నారు చాలామంది. ఏమైనా ఉన్నా కూడా అమ్మ మీ పరిస్థితి ఏమిటి, చేసుకుంటా అనుకుంటే అక్కడ ఎవరైనా ఉంటే చేసుకోండి, లేదా ఫలానా తక్కువ రేటులో ఒక దగ్గర చేసుకోండి అంట, లేదా ఒక దగ్గరికి వెళ్ళండి అంటే మూడు ఆప్షన్స్లో మీ ఇష్టం, ఎటు వెళ్ళినా ఒకటే ఫలితం.
కరెక్ట్. ఇప్పుడు అంతా కూడా మనం ఇవ్వలేము. నవగ్రహాలకు సంబంధించి శాంతి జరగాలి అని అంటే ఏం చేయాలి ఇప్పుడు? అందుకనే అడుగుతున్నా ఇదంతా.
అదే కర్కాటక రాశి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నటువంటి సిచ్యువేషను, ఇందులో తులా కూడా యాడ్ అవుతూ ఉన్నది. తులా కూడా బాగాలేదు గుర్తుంచుకోండి. తులారాశి వారికి ఆరక్షరం బాలే. అటు పిమ్మట ఇటు మనకు వృశ్చికం, మకరము, కుంభము, మీనము.
మీనం.
విన్నరా? వీరు మీ ఇష్టం. ప్రతిరోజు దేవాలయానికి వెళ్తున్నా అంటే వెళ్ళండి, వెళ్ళకండి అనేటువంటి విషయం కాదు. అయినప్పటికీ ఇంటిలో మీరు నార్త్ ఫేసింగ్ గోడ కానీ నార్త్ ఫేసింగ్లో ఉండేటువంటి ప్రదేశంలో కింద ఒక స్టాండ్ మాదిరిగా కానీ లేదా ఏదైనా పెట్టేసి పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క ఫోటోను పెట్టండి. అక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను ప్రతిరోజు కూడా శుభ్రపరిచి తుడిచేసి చక్కగా బొట్లతో అలంకరింపజేసి స్వామివారికి మాల వేసి, ఏం మాల వేయాలి? కనకంబరం మాల వేయండి కుదిరితే. విన్నరా? మనకు రవ్వ కేసరి ప్రసాదంగా నివేదన చేయండి. హనుమాన్ చాలీసా ఉదయము 6:15 నుండి 6:45 లోపు ఒకసారి పారాయణం చేస్తే తిరిగి ఒక రోజులో 11 సార్లు పారాయణం చేయండి. 11 సార్లు పారాయణం చేయాలి అంటే నేను చెప్పినటువంటి 6:15 నుండి 6:45 లోపు ఒకసారి కానీ రెండుసార్లు కానీ పారాయణం చేయండి. ఒక అరగంట 1 అవర్ గ్యాప్ తీసుకోండి, మళ్ళీ 2 సార్లు చేయండి. ఇట్లా డే మొత్తం మీద 11 సార్లు చదవండి.
డే మొత్తంలో 11 సార్లు అయిపోవాలి. చాలా ఈజీగానే అయిపోతుంది.
11 సార్లు చదవండి.
ఇప్పుడు ఆఫీసుల్లో ఉన్నామండి అన్నప్పుడు ఎట్లా మరి?
చదువుకోవాలి ఎట్లనో వారి వారి ఒకసారి కూర్చొని చదువుకోండి,
ఆ బూట్లు ఇప్పేయడము, బూట్లు ఇప్పేసి చక్కగా చదువుకోవడము,
లేదు ఇంట్లోనే ఒకసారి చదువుకోండి. ఒకటేసారి 11 సార్లు చదివేటువంటి విధంగా టైం అడ్జస్ట్మెంట్ చేసుకొని కూర్చోండి.
11 టైమ్స్ చదివా అలా. రైట్,
ఎంతలో అయిపోతే తొందరనే అయిపోతుంది.
తొందరగానే అయిపోతుంది.
11 టైమ్స్ 11 డేస్ ఈ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి ముందు రెడ్ కలర్ క్లాత్ వేసుకొని కూర్చో. రెడ్ కలర్ క్లాత్ వేసుకొని కూర్చొని దీపారాధన చేసుకొని చక్కగా ఆంజనేయ స్వామి వారు అక్కడ ఉన్నారు అనుకొని భావన చేసుకుంటూ మంచిగా భజన రూపకంగా చిన్నగా ఈ విధంగా చేసుకుంటూ మంచిగా పారాయణం చేసుకోండి. 11వ రోజే మీరు శుభవార్తన, మీకు అనుకున్నటువంటి పని, అసలు ఎలాంటి వాస్తు దోషం కానివ్వండి లేదా ఏదైనా కూడా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఏదైనా బ్యూటిఫుల్
ఇంటిలో ఒక వైబ్రేషన్ అనేటువంటిది జనరేట్ అవుతుంది 100% కూడా.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అంతే.
ఖచ్చితంగా ఖచ్చితంగా చాలా చక్కటి విషయాన్ని, అంటే ప్రత్యామ్నాయం ఎలా అంటే డబ్బులు ఇప్పుడు ఖర్చు చేసే పరిస్థితి లేదండి, ఏ గ్రహం బాగాలేదో తెలియదండి అనుకునే వాళ్ళకి చాలా బాగా మీరు చెప్పినటువంటి
ఉందమ్మా. అవును, ఎందుకంటే రావణాసురుడికి 10 తలలు ఉంటవి, ఉండవని కాదు, కానీ తనకు ఉన్నటువంటి 9 తలలు మట్టు పెట్టడానికి ఏ విధంగానైతే రావణాసురుడికి అంటే ఈ యొక్క ఆంజనేయ స్వామి వారు ఆ సీతమ్మను వెతికేటువంటి పరిస్థితిలో కానీ, లేదా తనని తీసుకువెళ్ళేటువంటి ఒక మనకు వాహనంగా కానీ ఏ విధంగానైతే ఉపయోగపడి ఉన్నాడో ఆ విధంగా మనకు ఈ యొక్క నవగ్రహాల నుండి పంచముఖ ఆంజనేయ స్వామి వారు రక్ష కల్పిస్తాడు. సూపర్ రిజల్ట్ ఉంటుంది. అంతే.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అసలు జయ హనుమాన జ్ఞాన గుణ సాగర్ అది వింటూ ఉంటేనే అబ్బాబ్బా అసలు అద్భుతంగా ఉంటుంది.
జయ కపీష్
అసలు ఇది ఏదో గట్టెక్కచ్చు అనేది చెప్పిన విధానం చాలా నచ్చింది నాకు. Thank you so very much అండి. నమస్తే.
మహాదేవ.